మేము రెండుసార్లు తోటపల్లిలోనే సర్పంచ్గా గెలిచాం. తోటపల్లికి పరిశ్రమలు రావాలి అని చెప్పేసి, తద్వారా మా యొక్క రూరల్ ఏరియా యువతకి ఉపాధి కల్పించాలి అని చెప్పి మేము ఏనాడు నుంచో కలలు కంటూ ఉన్నాం. అది ఇప్పుడు సాకారం అవుతుంది అని చెప్పేసి మేము సంతోషపడుతూ ఉన్నాం. ఈ శుభ సందర్భంలో ఏదైతే అవినీతి సొమ్ముతో నెలకొల్పినటువంటి సాక్షి పత్రిక వారు అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాటిని మేము ఖండిస్తూ ఉన్నాము. గతంలో మరి గత ప్రభుత్వంలో ప్రతాప్ అప్పారావు గారి కొడుకు ఆధ్వర్యంలో అదే ప్రాంతంలో భారీ ఎత్తున అక్రమ మైనింగ్ జరిగింది. దాని గురించి మరి సాక్షి పత్రిక ప్రశ్నిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ తెలియజేసుకుంటూ ఉన్నా. రాబోయే ఉపాధిని మరి అవాస్తవాలను ప్రచారం చేసి గత గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో అటువైపు.